ఈరోజు చెప్పబోయే కథ మంచి మనస్సు part eighteen. లలిత, ఇందులో అంత ఆలోచించడానికి ఏముంది, డిఎన్ఏ టెస్ట్ చేయిస్తే సరే అని అంటుంది. దానికి శేఖర్, ఆ టెస్టులు అవి మనకి అర్థమవుతాయి, ఆ పసి మనసుకి కాదు. ఇప్పటిదాకా నందిని నన్ను నాన్న అని పిలుస్తుంది. ఇప్పుడు డిఎన్ఏ టెస్ట్ చేసి నందిని దగ్గరికి వెళ్ళి టెస్టు రిపోర్ట్లు వివేక్ మీ నాన్న అని చెబుతున్నాయి. ఇక నుంచి వివేక్ మీ నాన్నగారు, నేను కాదు, నువ్వు వివేక్నే నాన్న అని పిలవాలని చెబితే ఆ పిల్లకి అర్థమవుతుందా? వానికి మాత్రమే అర్థమైతే సరిపోదు, నందినికి కూడా తెలియాలి వివేకే తన తండ్రి అని. వివేక్నే అన్ని వైపుల నుండి లాక్ చేయాలి. అసలు సత్య ఎక్కడుందో తెలిసేదాకా ఈ ప్రశ్నకి సమాధానం దొరకదు అని అంటాడు శేఖర్. లలిత దిగాలుగా ముఖం పెట్టి, ఇప్పుడేం చేద్దాం మరి అని శేఖర్ని ప్రశ్నిస్తుంది. నువ్వసలు ఈ విషయం గురించి ఏం ఆలోచించకు, నేను సత్యను వెతుకుతూనే ఉన్నాను, ఇదంతా నేను చూసుకుంటాను, నువ్వు ముందు నీ పని మీద దృష్టి పెట్టు అని అంటాడు. లలిత, ఏమండి, మీతో ఒక విషయం చెబుదామని అనుకుంటున్నాను. నేను ఈ ప్లే స్కూల్ అది మానేద్దాం అనుకుంటున్నాను. మీ మీద పంతంతో ఇది అంతా మొదలు పెట్టాను, ఇప్పుడు ఎందుకు అని అనిపిస్తుంది అని చిన్నగా ముఖం పెట్టి కిందికి పెట్టి అంటుంది. శేఖర్ ఆశ్చర్యంగా, ఇదేంటి మళ్ళీ ఇలా మాట్లాడుతున్నావు అని ప్రశ్నిస్తాడు. అది మీకు ఇష్టం లేకుండా ఎందుకు అని లలిత అంటుంది. శేఖర్ చిన్నగా నవ్వుతూ, పిచ్చిదానా, ఇంకా నా ఇష్టం గురించి ఆలోచిస్తున్నావా? నేను ఆడవాళ్ళ గురించి చాలా తప్పుగా ఆలోచించాను లలిత. మీకు ఏం చేత కాదు అని అనుకున్నాను, మేము లేకపోతే మీరు బ్రతకలేరని అనుకున్నాను. కానీ నిజం ఏంటంటే ఆడది లేకపోతే అసలు జన్మే లేదు, ఈ జీవితమే లేదు లలిత. పొద్దున్నే లేచి దగ్గర నుండి రాత్రి పడుకునేదాకా మీ తోడు లేకుండా, మీ అవసరం లేకుండా మేము బ్రతకలేం. మీ మీద ఎక్కువగా మేము ఆధారపడి బ్రతుకుతున్నాం. మగవాడు ఎక్కువ ఆడది తక్కువ అనే భావన పూర్తిగా నాలో నుంచి పోయింది. భర్త కోసం, బిడ్డ కోసం ఎంత కష్టమైన బాధనైనా తట్టుకుంటూ ముందుకు సాగే మీ ఓర్పుకు మా జోహార్లు. నీకు నచ్చిన పని చేయి. నేను నీకు ముందే చెప్పానుగా, నేను నీ వెనుకే ఉంటానని. ఇంకా నువ్వు దేని గురించి ఆలోచించకు, నీ కెరియర్ కోసం తప్ప అని అంటాడు. లలిత సంతోషంగా ఊకొడుతూ అలాగే అని సమాధానం ఇస్తుంది. లలిత సునీత దగ్గరికి వచ్చి, ఏంటత్తయ్య భోజనం చేశారా అని అడుగుతుంది. సునీత చేశానమ్మా అని సమాధానం చెబుతుంది. సునీత లలిత వైపు చూస్తూ, ఏంటి లలిత చాలా ఆనందంగా ఉన్నావు, నీకు శేఖర్కి మధ్య అపార్థాలు పోయినట్టేనా? అసలు ఏం జరిగిందో ఇప్పటికైనా చెప్తావా అని అడుగుతుంది. దానికి లలిత, వివేక్ విషయం, నందిని విషయం, నందిని తనని ఎలా కలిసిందో, పెళ్ళిళ్ళో శేఖర్ని నాన్న అని పిలిచిన విషయం, అప్పటినుంచి శేఖర్కి లలిత మధ్య వచ్చిన మనస్పర్ధాలు అన్నీ సునీతకు చెప్తూ ఇప్పుడు వివేక్ వాణి భార్య భర్తలు అనే సంగతి కూడా చెప్తుంది. అది విన్న సునీత ఆశ్చర్యపోతూ ఏంటి వివేక్ వాణి భర్త అని బాధపడుతూ అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ముందుగా ఆలోచించకుండా అబ్బాయి గురించి ఆరా తీయకుండా మీరు పిల్లల్ని ఎలా ఇచ్చారమ్మా అని నిట్టూరుస్తుంది. ఇప్పుడు ఏం చేద్దాం అత్తయ్య అని దిగాలుగా ముఖం పెట్టి సునీతని సలహా అడుగుతుంది. సునీత కొంచెంసేపు ఆలోచించి తర్వాత ముందు వాణిని ఇక్కడికి తీసుకొనిరా, నేను తర్వాత తనకి విషయం ఎలా చెప్పాలో అలా చెప్తాను అని అంటుంది. సునీత మాట విన్న లలిత ఇక చేసేదేమీ లేక సరే అత్తయ్య అంటూ తన గదికి తాను వెళ్ళిపోతుంది. అలా ఆ రోజు గడిచిపోయింది. వాణి ఇచ్చిన పాంప్లెట్ ఐడియా బాగా పనిచేస్తుంది. అడ్మిషన్స్ బాగానే వస్తున్నాయి. లలిత నెమ్మది నెమ్మదిగా బిజీ అయిపోతూ ఉంది. అలా ఒక నెల రోజులు గడిచాయి. సునీత లలిత అనుకున్నట్టుగానే ప్లే స్కూల్ ఇంకా టైలరింగ్ క్లాసెస్ నేర్పిస్తూ ఉన్నారు. ఈ నెల రోజుల్లోనే మంచి పేరు తెచ్చుకున్నారు. వాణిని పిలవడానికి ఇదే సరైన సమయం అనుకున్న లలిత వెంటనే తన ఫోన్ తీసుకొని వాణికి కాల్ చేసింది. లలిత కాల్ లిఫ్ట్ చేసిన వాణి ఒకరినొకరు కుశల ప్రశ్నలు అవి అడిగి తెలుసుకున్నారు. ఒకసారి వాణిని తన ఇంటికి రమ్మని, తన స్కూల్ ఇప్పుడు బాగుందని వాణిని ఇంటికి పిలిచింది లలిత. వాణి సరే అంటూ కాల్ కట్ చేసింది. మరుసటి రోజు చాలా సంతోషంగా లలిత దగ్గరికి బయలుదేరింది వాణి. వాణి లలిత వాళ్ళ ఇంటికి వస్తుంది. వాణిని చూసిన లలిత ఆనందంగా రా వాణి అంటూ తనని ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. వాణి స్కూల్లో పిల్లల్ని చూస్తూ చాలా సంతోషంగా వెరీ గుడ్ మేడం గారు, పిల్లలు బాగానే వస్తున్నారు. ఇంకో విషయం, నీ స్కూల్ గురించి బయట ఆరా తీశాను, మంచి పేరు ఉంది, కీప్ it up అంటూ లలితను పొగుడుతూ ఉంటుంది. ఇంతలో సునీత అక్కడికి వచ్చి ఏమ్మా వాణి, ఇదేనా రావడం? ఏంటి మా లలిత మీద కోపం పోయినట్టేనా, ఇంకా ఉందా అని నవ్వుతూ అడుగుతుంది. దానికి వాణి అయ్యో అదేం లేదండి, మీరు ఎలా ఉన్నారు అని కుశల ప్రశ్నలు అడుగుతుంది. సునీత నవ్వుతూ నేను చాలా బాగున్నాను, రా రా ముందు ఏమైనా తీసుకుందువు గాని అని గదిలోనికి తీసుకొని వెళ్తుంది. అలా వాణిని గదిలోకి తీసుకువెళ్ళి అసలు విషయం చెప్పేస్తుందా, ఏం జరుగుతుందనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరిన్ని కొత్త వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకోండి. Thanks for watching this video.